గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: అభ్యర్థుల్లో విశ్వాసం పెంపొందిస్తా, యూపీఎస్సీ మాదిరిగా టీ టీజీపీఎస్సీని తీర్చిదిద్దుతా, వేగంగా పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ, టీజీపీఎస్సీ నూతన చైర్మన్ బుర్రా వెంకటేశన్ బాధ్యతల స్వీకరణ. విధంగా టీజీపీఎస్సీ నూతన చైర్మన్గా బుర్రా వెంకటేశన్ బాధ్యతల స్వీకరణ తర్వాత ఈ విధంగా టీజీపీఎస్సీని మరింత మెరుగుపరిచి అవకాశం మెరుగు మెరుగుపరిచే విధంగా పారదర్శక వేగంగా పారగ పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపడతా అన్నట్టుగా ఇక్కడ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మాట్లాడుతున్నారు బుర్రా వెంకటేశం. కేసీఆర్ ప్రతిపక్ష నేతగా నీ డ్యూటీ చేయి, సభలో విపక్ష నేత కుర్చీ ఖాళీగా ఉండడం మంచిది కాదు. అధికార ప్రతిపక్షాలంటే భారత్ పాకిస్తాన్లా ఉంది, ఇరు పక్షాలను శత్రు సైనికుల్లా మార్చింది కేసీఆరే. ఇకనైనా అసెంబ్లీకి రావాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. పక్క పక్క పిల్లాడి బొమ్మలు విరగొట్టే పిల్లల హరీష్ కేటీఆర్. కేసీఆర్ వారికి బుద్ధి చెప్పి పెద్దరికం నిలుపుకోవాలి. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు కేసీఆర్ను పిలుస్తాం. ఇందిరమ్మ ఇళ్ల యాప్ ఆవిష్కరణలో సీఎం రేవంత్, కాంగ్రెస్తో టచ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మహేష్ గౌడ్, హస్తం పార్టీలోకి సోయం బాపురావు, ఆత్రం సక్కు. దొంగ ఇందిరమ్మ ఇళ్ల యాప్ ఆవిష్కరణలో ఇంటి నమూనాతో C M Revanth, deputy C M Bhatti, Ponguleti Srinivasa Reddy, Ponnam Prabhakar, Mahesh Kumar Goud. ఈ విధంగా ఇందిరమ్మ ఇళ్ల యాప్ ఆవిష్కరణలో భాగంగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా ముఖ్యంగా ప్రతిపక్ష హోదాని నిలబెట్టుకోవాలన్నట్టుగా ఇక్కడ ఇకనైనా అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ గురించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ప్రతి ఇంత నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్నా ఇక్కడ ప్రతిపక్ష హోదాకు సంబంధించి ఆ కుర్చీ ఖాళీ ఉండడం కరెక్ట్ కాదు. ఈ విధంగా ప్రశ్నించాలి, ప్రభు అసెంబ్లీ సమావేశాలకు వచ్చి ఈ విధంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి వివిధ సమస్యలపై అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇంట్లో ఉంటే కాదు, ఈ విధంగా పిల్లలు కేటీఆర్, హరీష్ రావు చిన్నపిల్లల వ్యవహరిస్తున్నారు, చ పక్క పిల్లాడి బొమ్మ బొమ్మలు విరగొడుతున్నట్టుగా ఉన్నది వాళ్ళ చేష్టల్లో. ఈ విధంగా చేస్తున్న అభివృద్ధి పనులను అడ్డు అడ్డుకుంటున్నారు అన్నట్టుగా భావించి ఈ విధంగా మాట్లాడుతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఒక అదే విధంగా వ్యవహరిస్తే ఇక్కడ చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్, హరీష్ రావు గురించి. ఈ విధంగా తెలంగాణ తల్లి ఆవిష్కరణకు కేసీఆర్ను పిలుస్తాం అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. కేసీఆర్ వారికి బుద్ధి చెప్పాలని, పెద్దరికం నిలుపుకోవాలంటే ఇక్కడ కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్తో టచ్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహేష్ గౌడ్, హస్తం పార్టీలోకి సోయం బాపురావు, ఆత్రం సక్కు. ఈ విధంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నట్టుగా చూడొచ్చు. ఇంకా మరికొంతమంది ఎమ్మెల్యే బహుజనుల తల్లిగా తెలంగాణ తల్లి విగ్రహం రూపకల్పన సచివాలయంలో విగ్రహ పనులను పరిశీలించిన ముఖ్యమంత్రి. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేత కుర్చీ ఖాళీగా ఉండడం రాష్ట్రానికి మంచిది కాదని సీఎం రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను కేసీఆర్కు హితవు పలికారు. గడిచిన పదేళ్ల రాష్ట్రంలో అధికార విపక్షాలు అంటే భారత్ పాకిస్తాన్ మాదిరిగా కొట్లాడుకునే వైరి వర్గాల తరహాగా తరహాగా తయారైందని ఆయన ఆవేదన వెలి వెలిబుచ్చారు. శాసనసభ శీతాకాల సమావేశాలకు కేసీఆర్ హాజరై ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని కోరారు. ప్రజల సమస్యలపై సభలో చర్చ పెట్టాలని ఆయన చతురతను ముఖ్యమంత్రిగా కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాలని సూ సూచించారు. గురువారం సచివాలయంలో విధంగా కేసీఆర్ ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఆయన ఈ సభలో ఈ విధంగా అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేత కుర్చీ ఖాళీగా ఉండడం కరెక్ట్ కాదు. ఈ విధంగా వచ్చే శీతాకాల సమావేశ అసెంబ్లీ సమావేశంలో పాల్గొని ఈ విధంగా ప్రభుత్వాన్ని వివిధ అంశాలపై ప్రశ్నించాలి. ఈ విధంగా ఆయన కేంద్ర మంత్రిగా పదేళ్ల సీఎం ముఖ్యమంత్రిగా అనుభ అనుభవించిన ఆయన తీరును ఈ విధంగా దాని ఆ పరిజ్ఞానంతో ఈ విధంగా వివిధ సమస్యలపై ప్రశ్నించాలి, మాకు ఈ విధంగా సహకరించాలన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. రెండేళ్ల హైదరాబాద్లో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు, డీజిల్ బస్సులు, ఆటోలు ఓఆర్ఆర్ అవతలకు తరలింపు, ఎలక్ట్రిక్ వాహనాల వినియోగానికి ప్రోత్సాహకాలు, ఆర్టీసీకి వెలుగులు నింపుతున్న మహాలక్ష్మి పథకం సీఎం రేవంత్ రెడ్డి. ఉచిత ప్రయాణం మూడు వేల తొమ్మిది వందల రెండు రెండు కోట్ల చెక్కు ఆర్టీసీకి అందజేత. విధంగా ఇక రెండేళ్లలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు అందిస్తారంటే ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఇక్కడ డీజిల్కి సంబంధించిన వాహనాలను ఓఆర్ఆర్ అవతలకు పంపిస్తారని చెప్పుకొస్తారు. ఈ విధంగా కాలుష్య నిరం కాలుష్య నియంత్రణే భాగంగా ఈ విధంగా హైదరాబాద్ను కాలుష్య రహిత హైదరాబాద్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ విధంగా నిర్ణయం తీసుకుంటున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. ఆర్టీసీకి వెలుగులు నింపుతున్న మహాలక్ష్మి పథకం సీఎం రేవంత్ రెడ్డి. ఉచిత ప్రయాణం మూడు వేల తొమ్మిది వందల రెండు కోట్ల చెక్కు ఆర్టీసీకి అందజేత. ఈ విధంగా మూడు వేల తొమ్మిది వందల రెండు కోట్ల చెక్కును అందజేసినట్టుగా చూడొచ్చు. ఐదు ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లతో వంతెనలు, అండర్ పాసులు, పాత బస్తీ నుంచి IT corridor వరకు నలువైపులా ప్రాజెక్ట్. ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లతో వంతెనలు, అండర్ పాసులు, పాత బస్తీ నుంచి IT corridor వరకు నలువైపులా ప్రాజెక్టులు, పురపాలక శాఖ అనుమతి. ఈ విధంగా హైదరాబాద్లో ఇంకా ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లతోని అండర్ పాసులు, వంతెనలు ఏర్పాటు చేస్తామన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. పురపాలక శాఖ అనుమతి. ఈ విధంగా IT corridor వరకు నలువైపులా ప్రాజెక్టులు, పాత బస్తీ నుంచి IT corridor వరకు నలువైపులా ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తామన్నట్టుగా తెలియజేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అస్థిరత అస్థిరత నుంచి సుస్థిరత దాకా ఏడాదిలో అడ్డంకులను అధిగమించిన ప్రభుత్వం. కాంగ్రెస్ మార్కు రాజకీయానికి దూరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు అధికారాన్ని నిలబెట్టుకునేందుకు ప్రాధాన్యం. కలిసికట్టుగా వ్యవహరిస్తున్న పార్టీ నాయకులు. టీపీసీసీ చీఫ్తో సామాజిక సమతుల్యత సాధన, కొలిక్కిరాని మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ భర్తీ, రెండో ఏడాది మొదట్లోనే స్థానిక ఎన్నికల సవాల్. గేరు మార్చి వేగం పెంచుతామంటున్న హస్తం, మళ్లీ రాజకీయ కార్య కార్యక్షేత్రంలోకి దిగనున్న కేసీఆర్. మహారాష్ట్రలో భారీ విజయం ఇచ్చిన జోష్లో బీజేపీ. వచ్చే ఏడాది కాలమంతా సంకుల సమరమే. ఈ విధంగా కాంగ్రెస్ మార్కు రాజకీయానికి దూరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు అధికారాన్ని నిలబెట్టుకునేందుకు ప్రాధాన్యం. కలిసికట్టుగా వ్యవహరిస్తున్న పార్టీ నాయకులు, టీపీసీసీ చీఫ్తో సామాజిక సమతుల్య సాధన, కొలిక్కిరాని మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ భర్తీ. రెండో ఏడాది మొదట్లోనే స్థానిక ఎన్నికల సవాల్, గేరు మార్చి వేగం పెంచుతామంటున్న హస్తం. మళ్లీ రాజకీయ కారు కార్యక్షేత్రంలోకి దిగనున్న కేసీఆర్, మహారాష్ట్రలో భారీ విజయం ఇచ్చిన జోసులో బీజేపీ. వచ్చే ఏడాది కాలమంతా సంకుల సమరమే. విధంగా పార్టీలు ఈ విధంగా రెండో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన తర్వాత రెండో సంవత్సరం నుంచి ఈ విధంగా రాజకీయంగా ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ మహేష్ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వల్ల ఇక్కడ కాంగ్రెస్లో సమతుల్యత ఏర్పడుతుంది అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ విధంగా కొలిక్కిరాని మంత్రివర్గ విస్తరణ, క్యాబినెట్ నామినేటెడ్ భర్తీ. ఈ విధంగా మంత్రివర్గ విస్తరణ ఇంకా మంత్రులు పెండింగ్లోనే ఉన్నట్టు వాటిపై ఇంకా చర్చ జరుగుతున్న ఉద్దేశంతో ఇంకా మంత్రులను విస్తరణ మంత్రివర్గ విస్తరణ ఇంకా పెండింగ్లోనే ఉంది. అదేవిధంగా నామినేటెడ్ భర్తీ పోస్టులు కూడా పెండింగ్లోనే ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ రెండవ ఏడాది స్టార్టింగ్లోనే స్థానిక ఎన్నికల పో బరి ఎన్నికల పోరు ఈ విధంగా వచ్చినట్టు చూడొచ్చు. స్థానిక ఎన్నికల రెండో ఏడాది మొదట్లోనే స్థానిక ఎన్నికల సవాల్ ఎదురైనట్టుగా చూడొచ్చు ప్రభుత్వానికి. ఈ విధంగా గేరు మార్చి వేగం పెంచుతామంటున్న హస్తం పార్టీ, కాంగ్రెస్ పార్టీ గేరు మార్చి వేగం పెంచుతారంట. ప్రతిపక్షాల పార్టీల నుంచి ఈ విధంగా నెగ్గుకొస్తామన్నట్టుగా చెప్పుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ రాజకీయ కార్యక్షేత్రంలోకి దిగి ఉన్న కేసీఆర్ కేసీఆర్ త్వరలోనే రాజకీయంలోకి ఇక వస్తారంటే చురుగ్గా పాల్గొనే అవకాశాలు ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఇక్కడ మహారాష్ట్రలో భారీ విజయం తర్వాత బీజేపీ పుంజుకున్నది, బీజేపీ జోష్లో ఉన్నదన్నట్టుగా మనం చూడొచ్చు. వచ్చే ఏడాది కాలమంతా సంకుల సమరమే, రాజకీయ పార్టీలు మరింత వేగం పెంచుకునే అవకాశం ఉన్నట్టుగా మనం చూడొచ్చు. వచ్చింది బోటాబోటీ మెజారిటీ వచ్చింది బోటాబోటీ మెజారిటీ అలిగి అరడజన్ మంది ఎమ్మెల్యేలను చీల్చుకుపో పోగలిగే నేతలు ఉన్నారనే చర్చ. పార్టీ చరిత్ర చూస్తే నిత్యం అసమ్మతి, అంతర్గత కుమ్ములాటలు, సీనియారిటీ ఉన్నా సీఎం కుర్చీ దక్కలేదన్న అసంతృప్తితో రగులుతున్న నాయకులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి మించి గ్యారంటీలను ప్రకటించి అధికారంలోకి వచ్చిన నేపథ్యం. ప్రధాన ప్రతిపక్షమేమో పదేళ్ల పాలనా అనుభవం, సమృద్ధిగా ఆర్థిక వనరులు, పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలతో బలంగా ఉంది. దీనికి తోడు సర్కారు త్వరలోనే కూలిపోతుందంటూ ఆ పార్టీ అగ్రనాయకుల ప్రకటనలు. సరిగ్గా నిరుడు డిసెంబర్ ఏడున రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువుదీరిన సమయంలో ఉన్న పరిస్థితి ఇది. కానీ ఏడాది తిరిగేసరికి అంతా మారిపోయింది. వ్యూహాత్మకంగా అడ్డంకులను విధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కొద్ది తేడా మెజార్టీతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ విధంగా సీనియారిటీ సీనియర్లకు సీ సీఎం పదవి కుర్చీ లేదు దక్కలేదనే అసంతృప్తి కొంతమంది నాయకులకు ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. అదేవిధంగా ఈ విధంగా వచ్చే సంవత్సరంలో ఆరు నెలల్లోనే సీ ఈ కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది అన్నట్టుగా ప్రతిపక్ష పార్టీ నేతలు ఈ విధంగా బీఆర్ఎస్ బలం పదేళ్ల పరిపాలనలో బీఆర్ఎస్ బలంగా పుంజుకుంది. ఈ విధంగా ఎమ్మెల్యేలు బలంగా పార్టీ ఉన్న బీఆర్ఎస్ తోటి ఎదుర్కోగలదా అన్న ఉండే సందిగ్ధత ఉండే సీఎం కుర్చీ చేపట్టిన సమయంలో ఇప్పుడు ఈ గడిచిన సంవత్సరం నాటికి ఈ విధంగా అవన్నీ వాళ్ళు కొలువుదీరిన సమయం ఉన్న పరిస్థితిని పరిస్థితి కానీ ఏడాది తిరిగేసరికి అంతా మారిపోయింది. వ్యూహాత్మకంగా అడ్డంకులను అన్ని ఎదురు ఎదుర్కొని ఈ విధంగా అభివృద్ధి ప్రయాణంలో నడుస్తుంది అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఐదు సంవత్సరాల వరకు ఎదురులేదు అన్నట్టుగా ఇక్కడ మనం వార్త చూడొచ్చు. రెండు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్ల పెట్టుబడులు ఏడాదిలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ ఘనత మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. రెండు పాయింట్ రెండు ఇరవై రెండు లక్షల కోట్ల పెట్టుబడులు ఏడాదిలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ ఘనత మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఈ విధంగా మంత్రి శ్రీధర్ బాబు తెలియజేస్తారు. IT పరిశ్రమలకు గాను రెండు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినట్టు గడిచిన ఏడాది సంవత్సరంలో అన్నట్టుగా మంత్రి శ్రీధర్ బాబు తెలియ చెప్పుకొస్తారు. Kaushik Reddy arrest high drama, Harish రావును అదుపులోకి తీసుకుంటున్న పోలీసులు. బంజారా హిల్స్ పిఎస్లో కౌశిక్ కౌశిక్ రెడ్డి ఉదయమే కౌశిక్ నివాసానికి హరీష్ అదుపులోకి తీసుకున్న పోలీసులు. అనంతరం కౌశిక్ రెడ్డి ఇరవై మంది కార్యకర్తల అరెస్టు. అరెస్టులు అక్రమం కవిత అరెస్ట్ హరీష్ అరెస్టును నిరసనగా హరీష్ అరెస్టు నిరసనగా సిద్దిపేటలో రేవంత్ దిష్టిబొమ్మ దహనం. నేడు నెక్లెస్ రోడ్లో నిరసనలు. బం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని గురువారం బంజారా హిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఆయన అరెస్టుకు ముందు తర్వాత హైడ్రామా నెలకొంది. కౌశిక్ రెడ్డి అరెస్టును అడ్డుకునేందుకు కొండాపూర్లోని ఆయన నివాసానికి వచ్చిన మాజీ మంత్రి హరీష్ రావు సహా బీఆర్ఎస్ నేతలను వచ్చిన వచ్చిన వారిని వచ్చినట్లుగా పోలీసులు అరెస్టు చేశారు. తన ఫోన్ ట్యాపింగ్కు గురవుతుందని ఇందుకు సీఎం విధంగా హరీష్ హరీష్ రావు కౌశిక్ రెడ్డి పోలీసు ఇన్స్పెక్టర్ను బెదిరించిన కారణంగా ఆయన విధులను అడ్డుకున్న కారణానికి అతన్ని బంజారా హిల్స్ పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా చూసుకోవచ్చు. అరెస్టుకు ముందు పొద్దున్నే కౌశిక్ రెడ్డి ఇంటికి హరీష్ రావు బీఆర్ఎస్ నేతలు వచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వచ్చిన నేతలను అందరినీ పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బీఆర్ఎస్ నా ఫోన్ ట్యాపింగ్ గురవుతున్నదని కౌశిక్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈ విధంగా సీఎం కావాలని నా ఫోన్ ట్యాపింగ్ చేయిస్తున్నారని హరీష్ కౌశిక్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ధరణి మొరాయింపు, డేటా బదిలీలో సాంకేతిక సమస్యలు, నిర్వహణ బాధ్యతలు ఒకటి నుంచి ఎన్ఐసికి. ధరణి పోర్టల్ నిర్వహణ బాధ్యతలను విదేశీ సంస్థ టెరాసిన్ నుంచి జాతీయ జాతీయ సమాచార కేంద్రాన్ని ఎన్ఐసికి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్లో ఉత్తర్వులు ఇచ్చింది. ధరణి సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఒకటి పాయింట్ యాభై ఆరు కోట్ల ఎకరాలకు సంబంధించిన భూ దస్తరాలను గత పాలకులు విదేశీ సంస్థ చేతుల్లో పెట్టారని ఆరోపించారు. ధరణి నిర్వహణను ఎన్ఐసికి అప్పగించడం వల్ల రైతులను రైతులకు చెందిన డెబ్బై ఒకటి లక్షల ఖాతాల భూములు సురక్షితంగా ఉంటాయని ప్రకటించారు. ఈ నెల ఒకటి నుంచి భూ రికార్డుల నిర్వహణను ధరణి మొరాయింపు, డేటా బదిలీలో సాంకేతిక సమస్యలు, నిర్వహణ బాధ్యతలు ఒకటి నుంచి ఎన్ఐసికి. ఈ విధంగా ధరణి మొరాయింపు, ధరణి వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, డేటా బదిలీలో సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. నిర్వహణ బాధ్యతలు ఒకటి నుంచి ఎన్ఐసికి అప్పచెప్తారట. ధరణి పోర్టల్ నిర్వహణ బాధ్యతలను విదేశీ సంస్థ టెరాసిస్ నుంచి జాతీయ సమాచార కేంద్రాన్ని ఎన్ఐసికి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వం అక్టోబర్లో ఉత్తర్వులు ఇచ్చింది. ధరణి సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఒకటి పాయింట్ యాభై ఆరు కోట్ల ఎకరాలకు సంబంధించిన భూ దస్తరాలను గత పాలకులు విదేశీ సంస్థ చేతుల్లో పెట్టారని ఆరోపించారు. ధరణి నిర్వహణను ఎన్ఐసికి అప్పగించడం వల్ల రైతులకు చెందిన డెబ్బై ఒకటి లక్షల ఖాతాల భూముల ఖాతాల భూములు సురక్షితంగా ఉంటాయని ప్రకటించారు. ఈ నెల ఒకటి నుంచి భూ రికార్డుల నిర్వహణను విధంగా ఇప్పటి వరకు విదేశీ సంస్థలో చేతుల్లో ఉండే పోర్టల్ ధరణి పోర్టల్ నిర్వహణ బాధ్యతలను విదేశీ సంస్థ టెరాసిస్ నుంచి జాతీయ సమాచార కేంద్రాన్ని ఎన్ఐసికి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ అక్టోబర్లో ఉత్తర్వులు ఇచ్చింది. ఈ విధంగా అయితే ఇప్పటి వరకు ఆ భూమి ధరణి వల్ల సమస్యలు ఎత్తుతున్న తలెత్తుతున్నాయి. ఇక్కడ విదేశీ సంస్థకు అప్పచెప్పింది అప్పటి ప్రభుత్వం. అయితే దాని నుంచి ఇక్కడ ఎన్ఐసికి అప్పచెప్తున్నారు. మన జాతీయ సమాచార కేంద్రాన్ని ఎన్ఐసికి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది అక్టోబర్లో. ఈ విధంగా ధరణి వల్ల అయినా సమా సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి, భూముల ద వివరాలన్నీ కోల్పోతున్నాం అన్నట్టుగా ఇక్కడ ఉద్దేశించి దీన్ని ఎన్ఐసికి అప్పచెప్తున్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ఒకటి నుంచి ఈ వచ్చే ఒకటి తారీఖు నుంచి దాన్ని నిర్వహణ చూడబోతుంది ఎన్ఐసి. హరీష్ రావును అరెస్ట్ చేయొద్దు, దర్యాప్తు కొనసాగించవచ్చు హైకోర్టు. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణల కేసులో బీఆర్ఎస్ నేతకు ఊరట, గోప్యత ప్రాథమిక హక్కు, దానిని ఉల్లంఘించారు ప్రభుత్వం. హరీష్ రావును అరెస్టు చేయొద్దని హైకోర్టు పోలీస్ శాఖకు ప్రభుత్వానికి తెలియజేస్తుంది. ఈ విధంగా అదేవిధంగా కేసులో బీఆర్ఎస్ నేతలకు ఊరట, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణల కేసులో బీఆర్ఎస్ నేతలకు నేతకు ఊరట లభించింది. అంతే ప్రస్తుతం సమయం ఇస్తున్నట్టుగా చూడొచ్చు. దానిపై ఈ విధంగా ప్ర ఫోన్ ట్యాపింగ్ చేయించారనే ఆరోపణలపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. ఈ కేసులో హైకోర్టు హరీష్ రావును అరెస్టు చేయరాదని, కేసును యథావిధిగా దర్యాప్తు చేసుకోవచ్చని పోలీసులకు హైకోర్టు స్పష్టం చేసింది. పోలీసుల దర్యాప్తునకు సహకరించాలని పిటిషనర్ హరీష్ రావుకు సూచించింది. హరీష్ రావుపై కేసు పెట్టిన ఫిర్యాదుదారుడు చక్రధర్ గౌడ్ వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేసింది. తన రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక అక్రమంగా క్రిమినల్ క్రిమినల్ కేసులో ఇరికించడంతో పాటు తన ఫోన్ను ట్యాపింగ్ చేయించారని విధంగా చక్రధర్ గౌడ్ తన రాజకీయంగా ఎదుగుతున్నారని హరీష్ రావు కావాలని ఆయనని ఫోన్ ట్యాపింగ్ చేసి ఇరికించారు అన్నట్టుగా ఇక్కడ పలు సెక్షన్ల కింద అప్పుడు కేసు పెట్టి నన్ను ఇరికించారు, ఈ విధంగా ఎదగని కూడా చేశారని ఆరోపణ తోటి తోటి తన ఫోన్ ట్యాపింగ్ చేయించిండు హరీష్ రావు అనే అనుమానంతో ఈ విధంగా హరీష్ రావుపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఆయన కేసు వేసినట్టుగా చూడొచ్చు చక్రధర్ గౌడ్. దానికి గాను హైకోర్టు హరీష్ రావు హైకోర్టును ఆశ్రయించారు. ఈ విధంగా నా మీద తప్పుడు కేసులు పెట్టిర్రు అన్నట్టుగా హరీష్ రావు హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు పోలీస్ శాఖకు ఇక్కడ విధంగా అక్టోబర్ ఈ నెల ఈ డిసెంబర్ ముప్పై వరకు అరెస్ట్ చేయకూడదు, ఆయన్ని విచారి విచారించ విచారించే అవకాశం ఉంది, కానీ అరెస్టును మాత్రం ఇప్పుడే చేయకూడదు అన్నట్టుగా హైకోర్టు తెలియజేసింది. ఈ విధంగా విచారణకు సహకరించాలన్నట్టుగా హరీష్ రావు కూడా సూచించినట్టు చూడొచ్చు హైకోర్టు. పాఠశాలల్లో కలుషిత భోజనంపై నివేదిక ఇవ్వండి, టాస్క్ ఫోర్స్ కమిటీల సమాచారం సమర్పించండి, మున్సిపాలిటీల్లో పంచాయతీల విలీనం సబబే హైకోర్టు స్పష్టీకరణ. పాఠశాలల్లో కలుషిత భోజనంపై నివేదిక ఇవ్వండి, టాస్క్ ఫోర్స్ కమిటీల సమాచారం సమర్పించండి, మున్సిపాలిటీల్లో పంచాయతీల విలీనం సబబే హైకోర్టు స్పష్టీకరణ. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాఠశాలలో కలుషిత భోజనంపై నివేదిక సమర్పించాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నట్టు చూడొచ్చు హైకోర్టు. అదేవిధంగా మున్సిపాలిటీలో పంచాయతీల విలీనం సబబే అన్నట్టుగా హైకోర్టు సమర్థిస్తుంది హైకోర్టు స్పష్టీకరణ.
అల్లు అర్జున్పై కేసు, ఆయన భద్రతా సిబ్బందితో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యం పైన మహిళ మృతి నేపథ్యంలో బీఎన్ఎస్లోని నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద నమోదు. అల్లు అర్జున్ వస్తున్నట్లు యాజమాన్యం సమాచారం ఇవ్వలేదు పోలీసులు. నేరం రుజువైతే పదేళ్ల దాకా జైలు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన నేపథ్యంలో సినీ నటుడు అల్లు అర్జున్పై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యం పైన, అల్లు అర్జున్ సెక్యూరిటీ సిబ్బంది పైన భారత న్యాయ సంహితలోని సెక్షన్ నూట ఐదు హత్య కిందకు రాని ప్రాణ నష్టం కేసుల్లో పెట్టే సెక్షన్ వన్ ఎయిటీన్ వన్ ప్రమాదకరంగా వ్యవహరించడం ద్వారా వేరే వ్యక్తులు గాయపడేందుకు కారణం కావడం వంటి నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు సెంట్రల్ జోన్ డీసీపీ అక్షాన్స్ యాదవ్ తెలిపారు. ఈ తరహా కేసుల్లో నేరం రుజువైతే గరిష్టంగా పదేళ్ల పదేళ్ల దాకా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. గతంలో సల్మాన్ ఖాన్పై పెట్టిన I P C three not four section బిఎన్ఎస్లోని section నూట ఐదుతో సమానం. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా సెవెంటీ ఎంఎం థియేటర్లో Pushpa two cinema premiere show సందర్భంగా బుధవారం రాత్రి జరిగిన తొక్కి తొక్కిసలాటలో ఈ విధంగా మహిళ మృతి చెందింది. అభిమాని ఆమె పుష్ప సినిమా చూడాలనే ఉద్దేశంతో ఆమె సినిమా థియేటర్కి వచ్చి అక్కడ టికెట్ల కోసం ఇక్కడ అభిమానులు తొక్కిసలాటలకు గురై ఆ మహిళ మృతి చెందినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించిన గాను ఆ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విధంగా ఆ కేసు నేరం రుజువైతే పదేళ్ల వరకు జైలు శిక్ష అనుభవించాల్సిందే. అట్లాంటి కేసు నమోదు చేసినట్టుగా చూడొచ్చు అల్లు అర్జున్ పైన. పుష్ప అని పిలుచుకునే వాళ్ళు హీరో హీరో అల్లు అర్జున్ అభిమాని శ్రీతేజ్ సినిమాకి వెళ్ళి తన కన్న తల్లిని కోల్పోయి ఆసుపత్రిలో ఆందోళనకర స్థితిలో బాలుడు. ఈ విధంగా పుష్ప సినిమా అని ఇక పుష్ప అని పిలుచుకునేదంట వాళ్ళ అమ్మని. ఈ విధంగా ఇంట్లో అభిమానంగా ఇక్కడ పుష్పకు ఫ్యాన్స్ పెరిగిపోయినట్టుగా అయిన ఫ్యాన్ అయిపోయినట్టుగా చూడొచ్చు. అభిమాన ఫ్యామిలీ కుటుంబం అంతా ఈ విధంగా సినిమా చూడాలనే ఉద్దేశంతో పోయి వాళ్ళ తల్లిని కోల్పోయి ఈ విధంగా ఆసుపత్రిలో ఆందోళనకర స్థితిలో బాలుడు. ఈ విధంగా కుటుంబం అంతా ఆగమైనట్టుగా ఇబ్బందుల పాలైనట్టుగా చూడొచ్చు సినిమా చూ చూడాలనే ఆశ కోసం. తెలంగాణకు రెండు పత్తి పరిశోధన కేంద్రాలు వరంగల్, ఆదిలాబాద్ల కేటాయింపు మంజూరు చేస్తే ఐసీఏఆర్ లేఖ. తెలంగాణకు రెండు పత్తి పత్తి పరిశోధన కేంద్రాలు వరంగల్, ఆదిలాబాద్లకు కేటాయింపు మంజూరు చేస్తూ ఐసీ ఐసీఏఆర్ లేఖ. ఈ విధంగా తెలంగాణకు పత్తి పరిశోధన కేంద్రాలను రెండు వరంగల్, ఆదిలాబాద్లో కేటాయించి కేటాయిస్తూ ఈ విధంగా మంజూరు చేస్తూ ఐసీఏఆర్ లేఖ రాసినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి. భారత్లో భారత్లో పెట్టుబడులు లాభదాయకం, ఆ దేశంతో వ్యాపారానికి రెడీ, పరిశ్రమల ఏర్పాటుకు రష్యా కంపెనీలు సిద్ధం, మోడీ మేక్ ఇన్ ఇండియా బేష్ పుతిన్, సీఎంగా ఫడ్నవీస్ ప్రమాణ. ఈ విధంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలియజేస్తారు. ఇక్కడ ఇండియాతో వ్యాపార బిజినెస్లు చేయడం లాభదాయకము, ఈ విధంగా ఇండియాలో పరిశ్రమలు నెలకొల్ప నెలకొల్పుతాం రష్యాకు సంబంధించి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
రష్యా అధ్యక్షుడు పుతిన్. ఈ విధంగా పరిశ్రమల ఏర్పాటుకు రష్యా కంపెనీలు సిద్ధం, ఆ దేశంతో వ్యాపారానికి ready, Modi make in India బేష్ అని ఇక్కడ మోడీని మెచ్చుకుంటున్నట్టుగా చూడొచ్చు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. సీఎంగా ఫడ్నవీస్ ప్రమాణం. మహారాష్ట్ర సీఎంగా మూడోసారి డిప్యూటీ సీఎంలుగా షిందే, అజిత్ పవార్ హాజరైన ప్రధాని మోడీ, షా, చంద్రబాబు, గడ్కరీ, యోగి, నితీష్ కుమార్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అంబానీ, సచిన్ కూడా. ప్రమాణం చేసిన ఫడ్నవీస్, షిందే, పవార్తో ప్రధాని మోడీ. ఈ విధంగా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత ఈ విధంగా తీవ్రంగా చర్చ జరిగిన తర్వాత సీఎం కుర్చీ కోసం బాగా మూ మూడు పార్టీల కూటమిల పార్టీ అదే ప్రభుత్వం ఏర్పడిన ప్రభుత్వం అది ఈ విధంగా బాగా సీఎం కుర్చీకి పోటీ పోటీ బాగా ముగ్గురు మధ్య పోటీ జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అజిత్ పవార్, షిందే, ఏకనాథ్ షిందే ఈ విధంగా ఫడ్నవీస్ మధ్య బాగా పోటీ జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మీద ఇక్కడ ఫడ్నవీస్కు సీఎం కుర్చీ దక్కినట్టుగా చూడొచ్చు ముంబైలో. ఈ విధంగా ప్రమాణ స్వీకారానికి ముఖ్య నేతలంతా హాజరైనట్టుగా చూడొచ్చు. అంబానీ, అదేవిధంగా ప్రధాని మోడీ కూడా గడ్కరీ, నితిన్ గడ్కరీ, చంద్రబాబు, మో అమిత్ షా, ఈ విధంగా నితీష్ కుమార్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అంబానీ, సచిన్ కూడా హాజరైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ప్రమాణ స్వీకారానికి గాను రేపు హైదరాబాద్లో బీజేపీ బహిరంగ సభ ముఖ్య అతిథిగా హాజరు కానున్న బా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా. రేపు హైదరాబాద్లో బీజేపీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. హైదరాబాద్లో ఈ విధంగా ఈ సభకు ముఖ్య అతిథిగా జేపీ నడ్డా హాజరవుతున్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.